Good morning. నమస్తే to all investors and traders. Today Mirror యూట్యూబ్కు స్వాగతం. మీ సీనియర్ సిటిజన్. దయచేసి స్కిప్ చేయకుండా చూడండి. స్కిప్ చేస్తే మధ్యలో ఇంపార్టెంట్ వార్తలుగా నా కామెంట్ మిస్ కావచ్చు. నా కామెంట్ అండ్ కాంటెంట్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయగలరు. మీ యొక్క లైక్, సబ్స్క్రైబ్ నాకు మోరల్ సపోర్ట్ ఇస్తుంది. ఈరోజు 26th March 2025. First ఒక disclaimer: it is education purpose only. I'm not SEBI advisor and it is not buying and selling recommendation, గుర్తించండి. మీకు తెలుసు, మన ఈ బిజినెస్ వార్తను రెండు భాగాలుగా నేను రెండు వీడియోలు ఇస్తున్నాను, మీకు అనువుగా ఉండటానికి, కన్వీనియంట్గా ఉండటానికి. ఒక వీడియోలో మీకు మొత్తం ఇన్ఫర్మేషన్ డాటా ఉంటుంది, మంచి ఇంపార్టెంట్ డాటా ఉంటుంది. అండ్ రెండో వీడియోలో మన షేర్కి సంబంధించిన వార్తలు, వాటిపై టెక్నికల్ అనాలిసిస్ ఉంటుంది. ఈ రెండు కూడా మీరు వినడం అలవాటు చేసుకుంటే మార్కెట్ మీద మంచి పట్టొచ్చే అవకాశం ఉంటుంది, అది గుర్తించండి. మనం రోజు చెప్పుకుంటున్నాం, మార్కెట్ డౌన్ఫాల్ రకరకాల కారణాలు ఉంటుంది. దానికి ముఖ్యంగా మన వరల్డ్ పిఈ ఉంటుంది. మన నిఫ్టీ పిఈ ఇప్పుడు ఆల్మోస్ట్ 20 ఉంది. మిగతా కంట్రీస్ పిఈస్ కూడా కొద్దిగా ఎక్కువ ఎక్కువ తక్కువ ఉన్నాయి. సో ఎక్కడైతే తక్కువ ఉంటుందో అక్కడే ఫారినర్స్ పెట్టుబడి పెట్టడానికి ప్రయత్నిస్తారు. ముఖ్యంగా మీకు చూస్తే చైనా అండ్ బ్రెజిల్లో 10 బిలో 10 ఉంది కాబట్టి కొంత మార్కెట్ అక్కడికి పోవడానికి అవకాశం ఉంది. ఇప్పుడు మన మార్కెట్ 20 ఉంది మన నిఫ్టీ. అంతకుముందు 40 ఉండే, అంటే కరోనా తర్వాత. సో ఇప్పుడు 20 ఉంది కాబట్టి ఇప్పుడు రీజనబుల్గా ఉంది అని చెప్పడానికి చాలామంది కూడా మన నిపుణులు చెప్తున్నారు, గమనించండి. And USA tariff and foreign sellings, రకరకాల మన ఎస్ఐ తగ్గిపోవడము, డిమాండ్స్ తగ్గిపోవడం, ఇంకా రకరకాల కారణాలు ఉన్నాయి. ఈ ప్రతిరోజు చెప్తున్నా, వీటిని మీరు వీడియో పాజ్ చేసి కూడా చూడొచ్చు. సో వీటి ఎప్పుడైతే ఇవి కారణాల నుంచి మనం వైదొలుగుతామో అప్పుడే మన మార్కెట్ పెరుగుదలకు అవకాశం ఉంటుంది. అందుకే కొద్ది కొద్దిగా మార్కెట్ కూడా పెరుగుతుందని గమనించండి. అండ్ ఇంకో మీకు ప్రతిసారి అడ్వైస్ చెప్తున్నాను, keep always 50% cash in advance. నా అనుభవం ప్రకారము చాలామంది చేసే మిస్టేక్ ఏంటంటే, మనం పెట్టుబడిని ఒకసారి పెడతాము, అది పెట్టడం కరెక్ట్ కాదు. సిప్ ఎంత పెట్టుబడి ఉన్నా కానీ సిప్ మెథడ్లో పెట్టుకోవాలి. ఎందుకంటే మనం కొన్న షేరు కొనగానే పెరగదు, దానికి రకరకాల కారణం తగ్గుతుంది. తగ్గినప్పుడు అది మంచి షేర్ అయినప్పుడు యావరేజ్ చేసుకోవడం కానీ, లేదా అంతకన్నా మంచి షేర్ కూడా మార్కెట్ ఎప్పుడు ఇస్తుంటుంది. సో దాన్ని ఆ 50% రిజర్వ్ దానికి ఉపయోగించాలి. అండ్ మనకు ఈ షేర్ మార్కెట్లో టైప్ ఆఫ్ ఇన్వెస్టర్స్ ఉన్నారు. మన రిటైల్ ఇన్వెస్టర్ అని అంటారు. అండ్ ఇది కాక చాలామంది ఇన్వెస్టర్స్ ఉంటారు. మీకు ప్రతిరోజు కూడా ఇక్కడ చెప్తున్నాను. సో వీటిని గమనించండి. సో వీళ్ళు ఇంతమంది రకరకాలు ఉన్నారు కాబట్టి మన అమౌంట్ చిన్న అమౌంట్ ఉంటుంది. వీళ్ళు పెద్ద అమౌంట్ పెట్టి చాలా రోజులు అండ్ ఓపిక బట్టి లాంగ్ రన్ ఉంటాయి కాబట్టి వాళ్ళకి లాభాలు వస్తాయి. మనం కొద్ది అమౌంట్ పెట్టి మనం తొందరగా భయపడి అమ్మడానికి పని చేస్తాం. అట్లా కాకుండా మంచి షేర్లో పెట్టి, ఫండమెంటల్స్ పెట్టి లాంగ్ రన్ ఉంటే లాభాలు వచ్చే అవకాశం ఉంటుంది. సో ఈ లిస్టు కూడా గమనించండి. అండ్ మన బిజినెస్ ఇండెక్స్లో రోజు కూడా USA, EUROPIAN, ASIA market చూస్తున్నాము. ఈ మూడు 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 మార్కెట్లు మనం చూడాలి. ఎందుకంటే వీటిని బట్టి మన మార్కెట్, ఈరోజు మార్కెట్ ట్రేడింగ్ అనేది డిపెండ్ అయి ఉంటుంది. సో USA markets నిన్న ఆల్మోస్ట్ స్వల్పంగా అంటే లాభాల బాట ముగిసింది. అది ఒక రకమైన గుడ్ న్యూస్ మన మార్కెట్కు. అట్లనే EUROPIAN market కూడా స్వల్పంగా పెరిగింది. England 25, France 36, but Germany ఏకంగా 250 పెరిగింది. సో దీనికి అనుగుణంగా మన ASIA market కూడా ఈరోజు మార్నింగ్ లాభాల బాట నడుస్తున్నాయి. ప్రస్తుతం సింగపూర్ నిఫ్టీ 60, మన China Hang Seng 150, Taiwan 40, Japan 125 నడుస్తుంది, అది గుర్తించండి. సో నిన్న ఇండియన్ మార్కెట్స్లో మన ఫారినర్స్ సుమారు ఇక్కడ index future 920 crores buy చేశారు. Stock futures 1843 and index ఆప్షన్లో కూడా 25,076, but stocks ఆప్షన్లో 912 అమ్మారు, అది గుర్తించండి. సో మొత్తానికి ఫారినర్స్ కొద్ది కొద్దిగా పెట్టుబడి జరుగుతుంది. అట్లనే క్యాష్ సెగ్మెంట్లో ఏకంగా 5371 crores చేశారు. ఇది చాలా పెద్ద అమౌంట్. బట్ మన మ్యూచువల్ ఫండ్స్ వారు మామూలుగానే మన అంతకుముందు చాలా రోజుల నుంచి బై చేస్తున్నారు కాబట్టి వాళ్ళ ప్రాఫిట్ బుకింగ్ మూలంగా 2768 crores sell చేశారు. సో ఆల్మోస్ట్ దగ్గర దగ్గర 2500 నెట్ బైగా ఉంది, అది గుర్తించండి. సో ఇది నిన్న నిఫ్టీ కొద్దిగా తగ్గింది 10 points. But Bank Nifty 197, mid cap 554, small cap 250 down అయింది. బట్ ఫారినర్స్ కొంటున్నారు కాబట్టి లాంగ్ రన్ ఉంటే లాభాలు వచ్చే అవకాశం ఉంటే గుర్తించండి. కొద్దిగా ఇండియా విక్స్ కూడా కొద్దిగా తగ్గింది 07. ఇది ఎప్పుడైతే 10-12 మధ్య ఉంటుందో మార్కెట్ స్థిరంగా ఉంటుంది. 13 కూడా పర్వాలేదు అని చెప్పవచ్చు. ఇంకోటి మార్కెట్ పడటానికి పెరగడానికి కూడా పీసీఆర్ నిఫ్టీ రేషియో కూడా మనకు తెలుసుకోవచ్చు కొద్దిగా. ఈ పుట్కాల్ రేషియో ఇది ఎప్పుడైతే 1 కన్నా ఎబో ఉంటుందో మార్కెట్ బుల్లిష్గా చెప్పబడుతుంది. నిన్న 1.2 ఉన్న తగ్గింది. బట్ ఇది ఫ్యూచర్ ఆప్షన్ డేటా బట్టి ఉంటుంది కాబట్టి ఈ డేటా ప్రకారం ఈరోజు బుల్లిష్గా ఉండే అవకాశం ఉంది, ఎందుకంటే 1.04 ఉంది కాబట్టి. అండ్ నిన్న నిఫ్టీ చార్ట్ చూస్తే నిన్న కొద్దిగా కొద్దిగా పెరిగింది. బట్ ఇక్కడ చూస్తే నేను ఇక్కడ లెవెల్ చూద్దాము. ఇక్కడ 2316 ఈరోజు క్లోజ్ అయింది నిన్న. సో ఎప్పుడైతే 23,800 క్రాస్ అయిన తర్వాతనే ఎక్కువ మూవ్మెంట్ వచ్చే అవకాశం ఉంది. లేదంటే 22,800 స్టాప్ లాస్ కింద ఉంది. 22,800 దిగినంత వరకు కూడా మార్కెట్ బాగా ఉండే అవకాశం ఉందిగా గుర్తించండి. అంటే బ్యాంక్ నిఫ్టీ 51,608 క్లోజ్ అయింది. దీని యొక్క రెసిస్టెన్స్ 52,000 ఉంది. ఎప్పుడైతే 52,000 క్రాస్ అవుతుందో అప్పుడు మార్కెట్లో ఎక్కువ బ్యాంక్ నిఫ్టీ ఎక్కువ మూవ్మెంట్ వచ్చే అవకాశం ఉంది. లేదంటే 49,648 స్టాప్ లాస్ కింద తీసుకొని ఇంతవరకు దిగినంత వరకు కూడా మార్కెట్కు డోకా లేదని మనం గుర్తించండి. సో ఇక్కడ కొన్ని మంచి మన కొన్ని కామర్స్ సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఉంది. ఈ ఇన్ఫర్మేషన్ బట్టి కూడా మార్కెట్ హెచ్చుతగ్గులు అవకాశం ఉంటుంది, గుర్తించండి. So gold B ETF నిన్న పాయింట్ 23 పైసా పెరిగి 73 దగ్గర 73 పైసా 23 పైసా దగ్గర క్లోజ్ అయింది. ఇది ఒక షేర్కి సంబంధించింది. మనం గోల్డ్లో ఇన్వెస్ట్మెంట్ అంటే ఈ షేర్ కొనుక్కుంటే గోల్డ్లో ఇన్వెస్ట్మెంట్ చేసినట్టు ఉంటుంది. అట్లనే సిల్వర్ బి ఈటీఎఫ్ కూడా నిన్న 13 పైసా అప్ అయి 94.57 close అయింది, అది గుర్తించండి. అది హైయెస్ట్ 100 పోయింది, లోయెస్ట్ 57 ఉంది. అండ్ బ్రెంట్ కూడా కొద్ది కొద్ది నిన్న కొంత పెరిగింది, 20 పైసే, 72.57 దగ్గర క్లోజ్ అయింది. అటు డాలర్ ఇండెక్స్ కూడా 2 పైసా పెరిగి 104.31 దగ్గర క్లోజ్ అయింది. డాలర్ కూడా 5 పైసా పెరిగి 8560 దగ్గర క్లోజ్ అయింది. మొత్తానికి బిలో 86 ఉంది. అండ్ USA bond కూడా ఎటువంటి చేంజ్ లేకుండా 4.331 దగ్గర ఉంది, గుర్తించండి. అండ్ లాంగ్ బిల్డప్లో ఫ్యూచర్ ఆప్షన్ డేటా ప్రకారం ఇవి లాంగ్ బిల్డప్లో స్టాక్స్. ఇవి ఓపెన్ ఇంట్రెస్ట్ అయ్యి ఈరోజు షేర్లు పెరగడానికి అవకాశం ఉంటుంది, అది గుర్తించండి. అంటే షార్ట్ కవర్ కూడా అంతకుముందు షార్ట్ చేశారు కాబట్టి ఈ షేర్ కూడా పెరగడానికి ఈరోజు అవకాశం ఉంటుంది. ఇది ఫ్యూచర్ ఆప్షన్ డేటాను బట్టి ఇవ్వడం జరుగుతుంది, అది గుర్తించండి. లాంగ్ అన్వైండ్లో in the open interest తగ్గి ఈ షేర్ తగ్గే అవకాశం ఉంటుంది. అండ్ షార్ట్ బిల్డప్ కూడా ఈ లిస్టులో జాబితాలో షేర్స్ తగ్గే అవకాశం ఉంటుంది ఈరోజు, గుర్తించండి. హైయెస్ట్ డెలివరీ నిన్న ఈ షేర్లో సుమారు మినిమం 65 నుంచి 74% ఈ షేర్లో హైయెస్ట్ డెలివరీ జరిగింది. కాబట్టి ఈ షేర్ కొంత పెరగడానికి లేదంటే ముందు ముందు పెరగడానికి అవకాశం ఉంటుందిగా గుర్తించండి. సో ఈరోజు బ్యాన్లో ఒకటే షేర్ ఉంది, ఇండస్ఇండ్ బ్యాంకు. ఇది ఫ్యూచర్ ఆప్షన్లో బ్యాన్లో ఉన్నప్పుడు ఈ షేరు ఫ్యూచర్ ఆప్షన్లో కొనడానికి వీలు ఉంటుంది, బట్ అమ్మటానికి వీలు ఉంటుంది. బట్ ఇది షేర్ను క్యాష్ సెగ్మెంట్ తీసుకోవచ్చు. అండ్ డివిడెండ్కి సంబంధించిన కొద్ది ఇన్ఫర్మేషన్. ఈ డివిడెండ్స్ రికార్డ్ డేట్ ఉంటుంది. రికార్డ్ డేట్ కన్నా ఒక రోజు ముందు కానీ అంతకుముందు కానీ కొన్న వరకే ఈ డివిడెండ్ వచ్చే అవకాశం ఉంటుంది పర్ షేర్కు, అది గుర్తించండి. సన్ ఆఫ్ కన్జ్యూమర్ డివిడెండ్ ప్రకటించింది ₹55, దీని record date 28th March. IC కూడా 3 ₹60 dividend ప్రకటించింది, రికార్డ్ డేట్ 26 అంటే 27, అంటే ఈరోజు. ఎవరైతే నిన్న కానీ అంతకుముందు కొన్న వరకే డివిడెండ్ వచ్చే అవకాశం ఉంటుంది, గుర్తించండి. టీవీఎస్ మోటార్ కూడా డివిడెండ్ ఇచ్చింది ₹10, అది కూడా రికార్డ్ డేట్ ఈరోజే. సో ఇది కూడా నిన్న నిన్న కానీ అంతకుముందు కొన్న వరకే డివిడెండ్ వచ్చే అవకాశం ఉంటుంది. Bombay Burmah Trading ₹4 dividend ప్రకటించింది 27 March. And Sundaram Clayton Limited ₹4.75 ప్రకటించింది 28 మార్చ్, గుర్తించండి. సో ఇవి ఇవి బిజినెస్ వార్తలు. దీని తర్వాత కూడా బిజినెస్ వార్తలు, షేర్లకు సంబంధించిన వార్తలు, దాని టెక్నికల్ ఒక వీడియో ఉంటుంది, అది కూడా గమనిస్తారని భావిస్తూ thanks for watching TODAY MIRROR.